Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అయితే దేవుడు మనెడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. బైబిల్లో ఒక చిన్న వచనం ఉంది. అది చదివిన ప్రతిసారి మనకు ఉజ్జీవం కలుగుతుంది. దానిలో రెండే చిన్న పదాలుంటాయి, కానీ అది బైబిల్ అంతటిలో కనిపిస్తుంది. రెండు పదాల వచనాలన్నిటిలో బహుశా ఇది శక్తివంతమైన వచనము. అదేమిటంటే అయితే దేవుడు. మనం బైబిల్ చదువుతున్నప్పుడల్లా దేవుని ప్రజలకు వ్యతిరేకముగా సాతాను పన్నిన పనులను గురించి చూస్తాము. అప్పుడు మనము అయితే దేవుడు అనే ఈ చిన్న వచనం వద్దకు వస్తాము. ఆ తర్వాత మనం ఒక విజయం గురించి చదువుతాము. పై వాక్యమును గమనించినట్లయితే మనమందరము పాపులమై మరణశిక్షకు పాత్రులమై ఉన్నాము అనే విషయాన్ని ప్రస్తావిస్తుంది. అయితే ఈ ప్రక్రియను అయితే దేవుడు అనే వచనం అడ్డుకుంటుంది. ఈ పరిస్థితులలో దేవుని ప్రేమ ప్రవేశించి సర్వాన్ని మార్చివేస్తుంది. మనం పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు మరణించి ఆయనకు మన మీద ఉన్నటువంటి ప్రేమను రుజువుపరుస్తుంది. పాపము యొక్క ఉగ్రతను తన ప్రేమ అడ్డుకుంటుందని రుజువు చేస్తుంది. ఒకవేళ ఇతరులు మనల్ని నిరుత్సాహపరిచినా, బాధ పెట్టినను, మనల్ని నిందించినను మనం ఈ మాటను గుర్తుపెట్టుకోవాలి. అయితే దేవుడు నన్ను పిలుస్తాడు, ఆయన నన్ను యోగ్యునిగా చేస్తాడు. ఇతరులు ప్రయోగము లేనిదని ఎంచిన దానిలో కూడా దేవుడు నన్ను నిలుపుకుంటాడు అనే ఒక నిరీక్షణతో మనము ముందుకు వెళ్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.